ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS కెసిఆర్ సొంత సర్వే విడుదల. ఇక లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఒక్కసారిగా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, వివరాలకు వచ్చినట్లయితే ఏప్రిల్ మేలో లోక్సభ ఎన్నికలు జరగనున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే అధికార విపక్ష పార్టీలు తమ వ్యూహాలు పదును పెడుతున్నాయి. నేపథ్యంలో తెలంగాణలోని పీపుల్స్ పల్స్ సౌత్ ఫస్ట్ సంస్థ సంయుక్త లోక్సభ ఎన్నికల్లో కోసం ట్రాకర్ పోల్ సర్వే అయితే నిర్వహించాయి. తాజాగా ఈ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు అయితే విడుదల చేసే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 8 నుంచి 10 సీట్లు రావచ్చని, ఇక BRS సంబంధించి 3 నుంచి 5, బీజేపీకి 2 నుంచి 4, ఇతరులకు ఒక సీటు గెలిచే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ఇటు కేంద్రంలో చూసుకున్నట్లయితే మళ్ళీ మోదీకే ప్రధాని కావాలి అనగా కాంగ్రెస్ 40% ఓట్లు, BRSకి 31% ఓట్లు, బీజేపీకి 23% ఓట్లు, ఇతరులకు 6% ఓట్లు వచ్చే అవకాశం ఉందని తెలిపింది. అలాగే తెలంగాణలో 34% మంది ప్రజలు మళ్ళీ నరేంద్ర మోదీ దేశ ప్రధాని కావాలని కోరుకున్నట్లు చెప్పింది. రాహుల్ గాంధీ 23%, ప్రియాంక గాంధీకి 11%, మమతా బెనర్జీకి 10%, అరవింద్ కేజ్రీవాల్కి 7%, ఇతరులకు 14% మందిని అనగా ప్రధాని కావాలని కోరుకున్నట్లు రిపోర్ట్లో కూడా వెల్లడించింది. అయితే కాంగ్రెస్ పార్టీ మహిళల్లో ఎక్కువ మద్దతు ఉన్నట్లు పీపుల్స్ పల్స్ సౌత్ ఫస్ట్ సర్వేలు వెల్లడైంది. ఈ రెండు సంస్థలు తెలంగాణ లోక్సభ ఎన్నికలు ఫిబ్రవరి 11 నుంచి లేదా ఫిబ్రవరి 17 వరకు ట్రాక్ పోల్ సర్వే నిర్వహించింది. తెలంగాణ లోక్సభ ఎన్నికలు ట్రాకర్ పోల్ సర్వే కోసం ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో 3 అసెంబ్లీ సెగ్మెంట్లో 4,600 శాంపిల్స్పై సర్వే నిర్వహించారు. ఇదిలా ఉండగా లోక్సభ ఎన్నికల తేదీలపై ఎలక్షన్ కమిషన్ కసరత్తు దాదాపు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికలతో పాటు పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించేందుకు గత కొన్ని రోజులుగా ఈసీ బృందం పలు రాష్ట్రాల్లో పర్యటిస్తుంది. మార్చి 9 తర్వాత ఈసీ ఎన్నికల తేదీలు ప్రకటించినట్లు సమాచారం. తెలంగాణలో ఇప్పటికే గత కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో గెలిచి సీఎం రేవంత్ రెడ్డి కావడం, గతంలో కొన్ని సర్వేలు వచ్చినప్పుడు కాంగ్రెస్కు అనుకూలంగా ఇచ్చారని చెప్పేసి అన్నారు. కానీ కాంగ్రెస్ చెప్పిన విధంగా ఒక సర్వే కూడా బయటికి రావడం, దాని అనుగుణంగా ఫలితాలు కూడా వచ్చాయి. ఇప్పుడు తెలంగాణలో సీఎం రేవంత్ ముందు నుండే వ్యూహాలు అయితే రచిస్తున్నారు. ఈసారి లోక్సభ ఎన్నికల్లో కూడా తనదైన